నువ్వు తేవద్వు తల్లి కదా మరి దేవతలంటే అమ్మాయిని నా దరిద్రానికి ఈరోజు ఈడు తగిలేడం అంత గట్టిగా కొట్టడం అవసరమా నా కోమస్తే అంతే ఆ గొడవ ఏ జరిగింది గొడవై పోయి ఆదిత్య థ్యాంక్స్ ఎలా నువ్వు చెప్పలేదు ఎట్లీస్ట్ పేరు చెప్పొచ్చుగా ట్రైన్ లో నేను నిన్ను కాపాడాను నువ్వు చెప్పావా థ్యాంక్స్ థ్యాంక్స్ వర్ష వర్ష నైస్ నేమ్ వర్షం హైదరాబాదా హైదరాబాద్ లో ఎక్కడ ఓ ఈ బుక్ ఏ ఉండదు దీంట్లో హీరో బిల్డింగ్ బాంబే పేల్ చేస్తారు కానీ ఆయన శిక్ష పడదు ఇట్స్ వెరీ ఇంట్రెస్టింగ్ ఇప్పుడు చదువు అంటే అదేదో సరదాగా లోపలైతే టెన్షన్ గా ఉందో తెలుసా ఏదో బుక్ చదువుతూ నేను డైవర్ట్ చేసుకుందా ట్రై చేస్తుంటే యూ జస్ట్ టూ హండ్రెడ్

హలో ఎవరు అది నా ఫోన్ హలో హలో అమ్మా రే ఎవరమ్మాయి అది వర్షాన్ని ఏదో మిస్టేక్ ఇ తెసిందమ్మా ఐ మిస్టేకా ఏది ఒకసారి అమ్మాయికి ఫోన్ ఇవ్వ అమ్మా అలానే ఇస్తావమ్మా బాగోదు రే ఇవ్వరా ఓకేమ్మా మాట్లాడు నేనందుకో ఇంకా ప్లీజ్ మాట్లాడు హలో ఆంటీ సారీ నా ఫోన్ అనుకుని ఆన్సర్ చేశాను పర్వాలేదమ్మా మరి నువ్వేంటి మావాడి దగ్గర ట్రైన్ మిస్ అయ్యాను ఆంటీ మరి మావాడు తను కూడా మిస్ అయ్యాడు ట్రైన్ మిస్ అయ్యాడా ట్రైన్ మిస్ అయ్యాడా అందుకే ఫ్లైట్ లో రమ్మని చెప్పి ఇద్దరూ కలిసే మిస్ అయ్యారనమాట లేదండి నేను ఈ స్టేషన్ లో మిస్ అయ్యాను తను వేరే స్టేషన్ లో మిస్ అయ్యాడు అమ్మా ఎందుకు మా తనంత టెన్షన్ పెడుతున్నావు ఏ అది అమ్మ నేను ఇంటికొచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను పిచ్చి పిచ్చి వేషాలు వేయకు ఓకే మా బాయ్ హెయ్ అసలు నా ఫోన్ ఎందుకు టెన్షన్లో మా అమ్మ చేసింది అనుకొని తెస్తాను ఏంటి నా ఫోన్ కా అసలు ఈ టెన్షన్ అంతా నీ వల్లే నా వల్ల నీ వల్లే ఓకే నీ టెన్షన్ తగ్గడానికి నేనేం చేయాలి కొంతసేపు నన్ను వంట కావద్ది దూరంగా వెళ్ళి కూర్చోవాలి ఓకే ఏంటి దూరంగా కూర్చోమను దూరంగా అంటే ఇంత దూరంగా కాదు తగ్గరగానే కొంచెం దూరంగా ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అర్థాలే వేరులే ఆల్మోస్ట్ హై స్కూల్ బీచ్ చేశాను చా అంత నివహా కాలిందా నువ్వు నా బుక్లో క్లైమాక్స్ చెప్పినప్పుడు నాకు కూడా ఇంతే కాలింది అరే దావో సోఫాన్ ఏదో మాట్లాడాలని ట్రై చేస్తుంటే అబ్బా నువ్వు మాట్లాడడానికి ట్రై చేసావు నన్ను పడేయడానికి ట్రై చేసావు నాకు తెలుసులే నేనా నిన్న కోహినున్నా నానే నన్ను ఏ బ్యాంక్లో దాచుకోవాలో అది కూడా చెప్పు తినేసావా ఆ పోన్లే మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేయగలు యాస్ సర్ చంపే ఫ్లర్ట్ ఫ్లర్ట్ చేసి తప్పేంటి తప్పు కదా టీస్ చేస్తే తప్పు ఫ్లర్ట్ చేస్తే తప్పు కాదు ఏంటి డిఫరెన్స్ అమ్మాయికి ఇష్టం లేకుండా చేస్తే టీజింగ్ ఇష్టపడేలా చేస్తే ఫ్లర్టింగ్ బాబు నీతో మాట్లాడే ఒప్పిక నాకు లేదు నన్ను వదిలే ఆకలేస్తుందా రూపతి పెట్టేవాళ్ళ

వషా నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా సింగ్లాకే ఐ లవ్ యువ హెల్ట్ విరపడలేదా ఐ లవ్ యురుపడింది కానీ

నచ్చడం కొడుకునూరా ప్రేమలోకి నేను తీసుకెళ్తాను కట్స్ నా ద టీజీ ఆది నాకు ఈ ట్రైన్ పర్చేయాలూ లవ్ ఇట్ ఫర్ సైకిల్ మీద నమ్మకం లేదు నాకు ట్రైన్ టైమింగ్స్ మీద పెద్దగా నమ్మకం లేదు కానీ విశాఖ ఎక్స్ప్రెస్ టైమింగ్ స్టార్టే నా నమ్మకాన్ని మార్చింది వర్షం కూడా నీలాంటిదే మా అబ్బాయి కానీ పడదు కొంచెం టైం తీసుకుంటుంది కానీ మబ్బు వేసిన అన్ని సార్లు వర్షం పడదు వర్షం పడింది వర్షం కూడా పడింది అది రా ఏంటి మరి ఏంటి మరి అది ప్లీజ్ రా అరే అది చిన్నపిల్లాళ్ళకు ప్లీజ్ రా సరే ప్రయాణం ఇప్పుడే కదా మొదలైంది ఆలోచించుకొని నా డెసిషన్ మార్నింగ్ చెప్తా రా